హాయ్, నేను Venu Kalpana. Welcome to my channel. And ఈరోజు ఫామ్కి వచ్చాము. మా ఫామ్కి మీకు కూడా welcome. So మా ఫామ్లో పనులన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇలా organic farming చేస్తున్నాము అంటే చాలామంది వెల్ విషర్స్ మమ్మల్ని విష్ చేశారు. జాగ్రత్తగా ఫార్మింగ్ చేయండి, organic farming చేయాలంటే అంత ఈజీ కాదు, జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. చాలామంది బెస్ట్ విషెస్ ఇచ్చారు. Thank you అండి, thank you so much మీ విషెస్కి. ఫామ్లో పనులు స్టార్ట్ అయిపోయాయి. ఇక జేసీబీతో మొత్తం మనం వెళ్ళే దారిలో మొత్తం క్లీన్ చేసేసారు. ఇంకా ఫస్ట్ అసలు ఆ భూమి సారం ఏంటి, ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం ఫస్ట్ క్రాప్ స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ క్రాప్ స్టార్ట్ చేయడానికి ఇలా మామూలుగా మడులు కట్టేసుకుంటాం కదా, మడులు కట్టేశారు. ఈ నీట్గా మడులు కట్టేసి ఇలా వాటరింగ్ అదంతా పెట్టేశారు. సో ఈ మడుల్లో ఫస్ట్ మనం ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే మనకి మట్టిలో ఎంత బలం ఉంది, ఏంటి, ఎంత సారవంతమైన మట్టి అనేది తెలుస్తుంది. తర్వాత ఫ్యూచర్లో మనం ఏం ఫర్టిలైజర్స్ వాడాలి అనేది కూడా మనకి అర్థమైపోతుంది. కాబట్టి స్టార్టింగే మనం ఆకుకూరలతో స్టార్ట్ చేసామన్నమాట. ఇందులో వేసే ఆకుకూరలు పాలకూర, తోటకూర అంటే మనం రెగ్యులర్గా మార్కెట్లో దొరికే వాటిని ప్రస్తుతానికి వేస్తున్నాము. ఎందుకంటే మన నేచర్కి, మన వెదర్కి ఇవే తెలుసుంటాయి కదా. సో ఆకుకూర, పాలకూర, తోటకూర మా తెలంగాణలో ఆల్మోస్ట్ ఆకుకూరలు అన్నీ తింటారు. సో అందుకనేసి ఫస్ట్ స్టార్టింగ్ గోంగూర ఇలా వీటితో స్టార్ట్ చేసాము. 1 వీక్ తర్వాత మళ్ళీ ఫామ్కి వెళ్ళి చూసుకున్నాము, అసలు ఎన్ని జర్మినేట్ అయ్యాయి ఏంటి అనేది. చూసుకుంటే అస్సలు డిసప్పాయింట్మెంట్ అనమాట. అసలు మొత్తం ఏమి జర్మినేట్ అవ్వలేదు, ఎక్కడో ఒకటి ఒకటి అలా అక్కడక్కడ జర్మినేట్ అయ్యాయి. అసలు ఏంటమ్మా ఎందుకు జర్మినేట్ అవ్వలేదు, ఎందుకు రాలేదు అంటే అక్కడ విత్తనాలు పెట్టిన వాళ్ళు ఏమన్నారంటే, మేడం ఇవి నాకు తెలిసి పాత విత్తనాలు అయి ఉండొచ్చు, ఇవి కొత్త విత్తనాలు కాదు. కొత్త విత్తనాలు అయితే మనకి తొందరగా జర్మినేట్ అయిపోతాయి. అది కాక ఎండాకాలం కదమ్మా, కొంచెం మట్టి తేమ ఎక్కువ ఉండాలి ఆకుకూరలు మొలకెత్తాలంటే. ఎప్పటికప్పుడు నీళ్ళు పెడుతూనే ఉన్నాం కానీ ఎండిపోతూ ఉంది అని చెప్పారు. ఈసారి మళ్ళీ వేరే దగ్గర విత్తనాలు తీసుకుని మళ్ళీ ట్రై చేయాలన్నమాట. అంటే కొంచెం కొంచెం అక్కడక్కడ వచ్చాయి కానీ మనకి మొత్తం ఆల్మోస్ట్ కలుపే ఎక్కువ వచ్చేసింది అనమాట. మనం వేసిన పంట కన్నా ఈ కలుపే ఎక్కువ ఉంది మడుల్లో. ఈ ఆర్గానిక్గా పండించుకునేటప్పుడు మనకి కలుపు చాలా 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 ఇబ్బంది పెట్టేస్తుంది. పెద్ద యుద్ధమే చేయాలి ఈ కలుపుతో. ఇప్పుడు కెమికల్గా అనుకోండి, చిన్న స్ప్రే కొడితే అంత కలుపు అంతా చచ్చిపోద్ది, హ్యాపీగా మనం ఫార్మింగ్ చేసుకోవచ్చు. కానీ మనం ఆర్గానిక్గా చేయాలని డిసైడ్ అయినప్పుడు ఇలాంటి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఈ మెయిన్ కలుపుతోనే యుద్ధం చేయాలి. ఒక్కసారి ఆ నేల మన కంట్రోల్లోకి వచ్చింది అనుకోండి, ఒక్కసారి ఆ గ్రిప్ అనేది మనకు తెలిస్తే, ఆ మెలకువలు అనేది మనకు తెలిస్తే మనం ఈజీగా ఈ ఫార్మింగ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వంగ మొక్కలు, బెండ మొక్కలు ఇవన్నీ ట్రయల్గా వేశారు ఫస్ట్ స్టార్టింగ్. చూడండి ఇక్కడ గోంగూర ఇవన్నీ స్టార్టింగ్ ట్రయల్స్. ఈ ట్రయల్స్ వేశాక ఒక్కసారిగా మనకి ఆ పట్టు అనేది వచ్చేస్తుంది. ఇంకా ఆర్గానిక్లో 1-2 సార్లు మనం ఫెయిల్ అయినా కూడా మనం మళ్ళీ పుంజుకోవచ్చు. ఆర్గానిక్గా పెంచాలి అన్న ఒక పట్టుదల ఉంటే చాలు ఇవన్నీ చేయడం కోసం. చూడండి, మొత్తం అన్నిటి దగ్గర కలుపే ఎక్కువ కనిపిస్తుంది మనకి. ఇక్కడ గోంగూర విత్తనాలు పడిపోయినట్టున్నాయి, అన్నీ ఒకే దగ్గర వచ్చేసాయి. వేసిన దగ్గర రాలేదు కానీ ఒక సైడ్న వచ్చేసాయి అన్నీ. <laughs> సో మిగతావంతా మనకి కలుపు ఎక్కువ కనిపిస్తుంది మనం వేసిన పంట కన్నా. ఇంకా అవి అలా పీకేస్తూ ఉండాలి, ఎక్కువ లేబర్ పని ఎక్కువ అవుతుంది మనం ఆర్గానిక్లో చేసుకునేటప్పుడు. ఇదిగోండి, అంతా కలుపు అలా పీకేసుకుంటూ ఉండాలి ఎక్కువ ఎప్పుడు. ఇదిగోండి, ఇంత కలుపు. ఈ కలుపు ఉంటే ఏంటంటే మనకి మనం వేసిన పంట సరిగ్గా రాదు. ఈ కనిపించేదంతా కలుపే. అదేదో పెద్ద మొక్క అనుకుంటా, దాని విత్తనాలన్నీ పడినట్టున్నాయి. ఇంకా మనకి ఖాళీ ప్లేస్లో ఒక 3 ఎకరాలు ఉంది కదా, ఆ ఖాళీ ప్లేస్లో మిల్లెట్స్ అవి పెంచుదాం అనుకుంటున్నాం కదా. సో అందులో ప్రస్తుతానికి మనకి ఆవులకి మేత పండిస్తున్నారు అనమాట. ఆ మేత పండించేసిన తర్వాత మొత్తం మట్టంతా మళ్ళీ చదును చేసేసి మొత్తం గుల్ల చేసేసి మళ్ళీ అందులో మిల్లెట్స్ స్టార్ట్ చేయాలి. ఈ మొక్క మీకు ఎంతమందికి తెలుసు నాకు కామెంట్లో పెట్టండి. ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క. దీని పేరేంటో కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా మా ఫామ్లో పళ్ళ మొక్కలు, మామిడి మొక్క, దానిమ్మ మొక్క, సపోటా మొక్క. ఆ దానిమ్మ మొక్క చూడండి ఇంత నిండుగా ఉందో <laughs> ఫ్లవరింగ్ తోటి. ఆ సపోటా కాయలు చూడండి ఎంతెంత లావుగా ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను మీకు మా ఫామ్లో ఎన్ని రకాల పళ్ళ మొక్కలు ఉన్నాయో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది కూడా మనకి అవగాడో మొక్కలు అనమాట ఇవన్నీ. ఈ ఖాళీ ప్లేస్లో కూడా ఇంకా నెక్స్ట్ కూరగాయలు, ఆకుకూరలు పెంచాలి. ఈ ఖాళీ ప్లేస్ని కూడా చదును చేసేసి చక్కగా మడులు కట్టేసి ఇవన్నీ ఈ ప్లేస్లో కూడా పండించేయాలి. చాలా రకాల ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి, చెట్టుల నిండా కాయలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు తప్పకుండా అప్డేట్ చేస్తాను. Stay tune. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని మీరు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. నేను వేణుకల్పన. బాయ్.